అల్వాల్ సర్కిల్ మంగాపురం కాలనీలో తాండ్ర పాపారాయుడు 269వ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. కాలనీ అసోసియేషన్ అధ్యక్షుడు రాకేష్ రావు ఆధ్వర్యంలో వేడుకలు చేపట్టారు. అయితే ఈ సందర్భంగా తాండ్ర పాపారాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తాండ్ర పాపారాయుడు బొబ్బిలి పులి అని ప్రశంసించారు. అనంతరం తాండ్ర పాపారాయుడు విగ్రహ ఏర్పాటుకు కృషి చేసినటువంటి చంద్రరావును శాలువాతో సన్మానించారు.
ఇప్పుడు రమ్మను.
ట్యాగ్ కూడా వచ్చింది. ఈరోజు మనం తాండ్ర పాపారాయుడు గారి 269వ వర్ధంతి ఇక్కడ జరుపుకుంటున్నాము. యాక్చువల్గా తాండ్ర పాపారాయుడు గారిని మనము ఒక ధీరుడు, వీరుడు, పరాక్రమశాలి, ఆయన యొక్క ధైర్య సాహసాలకు మెచ్చి ఆయన ఒక గుర్తింపు మన భారతదేశంలో ఒక పెద్ద గుర్తింపు వచ్చింది. కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఒక చిన్న రాజా సంస్థానం నుంచి వచ్చిన అతన్ని, బట్ ఆయన పరాక్రమం గురించి తెలియని వారు ఉండరు. ఆయన పైన ఎన్నో సినిమాలు కూడా తీయడం జరిగింది. సో ఆయన 1757 సంవత్సరంలో ఫ్రెంచ్ వారితో పోరాడుతూ ఆ యుద్ధంలో మరణించి విజయ గజపతిరాజులతో జరిగిన యుద్ధంలో వీరోచితంగా పోరాడి ఒక వీరుని అంటే ఎలా ఉండాలి అనేది ఆయన ఒక ఐకాన్ లాగా నిలిచిపోయాడు. కాబట్టి ఆయనను ప్రతి చోట మనము ఈ కుల మతాలకు అతీతంగా గౌరవించుకుంటున్నాము. యాక్చువల్గా మనకు ప్రథమ స్వాతంత్ర సమర పోరాటం కన్నా ముందు ఒక 100 సంవత్సరాల ముందు 1757లో ఈ ఫ్రెంచ్ సైన్యానికి గజపతి రాజులకు జరిగిన యుద్ధంలో బావగారైన రంగారావు గారిని ఈ ఫ్రెంచ్ సైన్యం బుస్సీ సేనలు దొంగసాటుగా దెబ్బతీసి హతమారిస్తే ఈయన ఎక్కడో గంజాంలో ఉన్న అతను తిరిగి వచ్చి చూసి బొబ్బిలి కోటనంతా వాళ్ళు నాశనం చేసిందని.
ఈరోజు మా మంగాపురం కాలనీలో మేమందరము మా మిత్రులు, సోదరులు, రెసిడెంట్స్ అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యి ఈరోజు తాండ్ర పాపారాయుడు గారిని మేము గుర్తించుకుంటూ అతని 269th వర్ధంతి జరుపుకుంటున్నాము. ఆయన లెగసీ, ఆయన చేసిన వీర సాహసాలు అవన్నీ మేము గుర్తు చేసుకుంటూ సంతోషంగా ఆయన ఎప్పుడూ మా గుండెల్లో ఎప్పుడూ నివసించుంటారు.
తాండ్ర పాపారాయుడు గారి 269 యానివర్సరీ మనం చేసుకుంటున్నాం ఇక్కడ. ఇక అందరు మన పెద్దలందరూ దానికి ఆల్రెడీ చెప్పారు, దాని గురించి చెప్తే ఇక చెప్తూనే ఉంటాము మా తాండ్ర పాపారాయుడు గురించి. కానీ నేను మొదలుగా ఏం చెప్పాలంటే ఇక్కడ ఇప్పుడు మేము జరుపుకుంటున్నాము. ఇక్కడ ముఖ్యంగా మా గత పాలకవర్గంకి thank you చెప్పాలి. ఈ విగ్రహం కానీ ఇవన్నీ చేసింది వాళ్ళు. ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని చేసినందుకు నేను చాలా ధన్యవాదాలు చెప్తున్నా వాళ్ళకి. మన చంద్రరావు గారు అని చెప్పి మన దగ్గర ఉన్నారు సార్, ఆయన మన మంగాపురం పాపారాయుడు గారు, తాండ్ర పాపారాయుడు అని చెప్పొచ్చు. ఆయన ఆకారం కానీ అవన్నీ కానీ ఒకటేలా ఉండేది.